ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాజధాని అమరావతి అభివృద్ధిపై పూర్తి ఫోకస్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతి అభివృద్ధి కోసం తన అండదండలు అందిస్తోంది. తాజాగా 11,462 కోట్లతో అమరావతిలో ఆగిపోయిన పనులను పునః ప్రారంభించేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. సీఎం Chandrababu అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో 11,467 రూపాయల కోట్ల విలువైన పనులకు కొత్తగా టెండర్లు పిలిచేందుకు నిర్ణయించారు. ప్రధాన రోడ్లు, ప్రభుత్వ భవనాలు, రిజర్వాయర్ల నిర్మాణం కోసం ఇందులో ఎక్కువగా వెచ్చించనున్నారు. సీడ్ క్యాపిటల్లో నిర్మించే 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లలో 2,498 కోట్లతో పనులు ప్రారంభానికి ఆమోదం తెలిపింది. వరద నివారణకు 1,585 కోట్లతో పాలవాగు, కొండవీటివాగు, గ్రావిటీ కెనాల్తో పాటు రిజర్వాయర్ల నిర్మాణానికి నిర్ణయించారు. Gazetted, non gazetted, class 4, all India service అధికారుల భవనాలు పనులకు 3,523 కోట్లతో చేపట్టేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. రైతులకిచ్చిన రిటర్నబుల్ లేఅవుట్లలో రోడ్లు, మౌలిక వసతుల కల్పనకు 3,859 కోట్లకు అనుమతిచ్చారు. వీటితో పాటు హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకు అథారిటీ ఆమోదం తెలిపింది. ఆయా పనులకు వెంటనే టెండర్లు పిలిచి జనవరి నుంచి పనులు ప్రారంభించనున్నారు. ఈ భారీ కేటాయింపులతో అమరావతి ప్రాంతంలో రహదారులు, భవనాల నిర్మాణాలు జోరందుకోనున్నాయి. ఇక అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ లోని 5 ఐకానిక్ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాలు డిజైన్లకు ఇప్పటికే టెండర్లు పిలిచారు. ఈ నెల 15 నాటికి డిజైన్ల టెండర్లు ఖరారు కానున్నాయి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.